ఆంధ్రప్రదేశ్ ప్రైవేట్ స్కూల్స్ అసోసియేషన్ నేత కర్తం ప్రతాపరెడ్డి ఆధ్వర్యంలో శుక్రవారం ఉపాధ్యాయ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. నెల్లూరు నగరంలోని ఎన్టీఆర్ నగర్ నందు గల జీఎస్ఆర్ కళ్యాణ మండపంలో జరిగిన ఈ వేడుకలకు జిల్లా కలెక్టర్ ఓ ఆనంద్, నగరపాలక సంస్థ కమిషనర్ నందన్, పలువురు ప్రముఖులతో పాటు నారాయణ విద్యార్థుల సంస్థ జనరల్ మేనేజర్ వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి, అప్స రాష్ట్ర అధ్యక్షుడు సుబ్రహ్మణ్యం రాజు హాజరయ్యారు. అప్స జిల్లా అధ్యక్షుడు కర్తం ప్రతాప్ రెడ్డి మాట్లాడుతూ నెల్లూరు నగరంలో డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని విజ్ఞప్తి చేశారు. అప్స రాష్ట్ర కార్యదర్శిగా సుబ్బన్న, సిటీ అధ్యక్షుడిగా కొండారెడ్డి, సిటీ కార్యదర్శిగా చాట్ల రాజేష్ ను నూతనంగా నియమించారు. ఈ కార్యక్రమంలో అప్స నేతలు చాట్ల నరసింహారావు, నందకిషోర్ అలీ పాల్గొన్నారు.
సర్వేపల్లి రాధాకృష్ణ గారి జయంతి పురస్కరించుకొని మా ఏపీ ప్రైవేట్ స్కూల్స్ అసోసియేషన్ జిల్లా శాఖ ఆధ్వర్యంలో ఇక్కడ పద్మావతి నగర్ లో ఉన్నటువంటి జిఎస్ఆర్ కళ్యాణ మండపంలో ఈరోజు మన ముఖ్య అతిథిగా జిల్లా కలెక్టర్ ఆనంద్ గారు, అలాగే నగర మున్సిపల్ కమిషనర్ మన నందన గారు, నారాయణ విద్యా సంస్థ జిఎం వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి గారు, మా అప్సా రాష్ట్ర అధ్యక్షులు సుబ్రహ్మణ్యరాజు గారు, అప్సా నాయకులు, జిల్లాలో ఉన్నటువంటి కరస్పాండెంట్స్, టీచర్స్ అందరూ కూడా ఈ యొక్క ఉపాధ్యాయ దినోత్సవానికి రావడం జరిగింది. మరి మొదటగా కలెక్టర్ గారు కూడా జ్యోతి ప్రజ్వలన చేసి సర్వేపల్లి రాధాకృష్ణకి పూలు సమర్పించి ఈరోజు ఆయన కూడా స్పీచ్ ఇచ్చి ఇంత బాగా జరిగినందుకు కరస్పాండెంట్స్ అందరి టీచర్లు కూడా వారు అభినందించారు. ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి మన జిల్లా కలెక్టర్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు మేము తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఆయన ఓపికగా ఉండి దాదాపు ఒక టీచర్స్ అందరినీ కూడా చాలా మంది వరకు సన్మానం చేయడం జరిగింది. ఈరోజు 230 మంది టీచర్స్ కి మేము ఈరోజు సన్మానం చేయడం జరిగింది కూడా మనం చేస్తున్నాం. ఈ ఇంతమంది ఈ యొక్క ఘనంగా దాదాపు 3000 మంది టీచర్స్ కరస్పాండెంట్స్ ఇక్కడికి రావడం నిజంగా మాకు ఆనందంగా ఉంది. కిక్కిరిసిపోయిన వీధులన్నీ కూడా ఈరోజు ఇంతమంది వచ్చిన దానికి కరస్పాండెంట్స్ కి, టీచర్స్ కి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ప్రతి ఒక్క కరస్పాండెంట్, ప్రతి ఒక్క అప్సా నాయకులు కష్టపడిన బట్టి ఈరోజు ఈ కార్యక్రమాన్ని మేమందరం కూడా విజయవంతం చేసుకున్నాం. అతిథులు కూడా ఓపికగా 230 మందికి కూడా అందరికీ సన్మానం చేశారు. కాబట్టి అందరికి కూడా మరొకసారి టీచర్ జిల్లాలో ఉన్నటువంటి ఉపాధ్యాయులకి, టీచర్స్ కి ఒక శుభాకాంక్షలు, ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఇక అలాగే నెల్లూరు నడుపున సర్వేపల్లి రాధాకృష్ణ గారి విగ్రహాన్ని కూడా మేము కలెక్టర్ గారిని, కమిషనర్ గారిని అడగడం జరిగింది. ఈ ఎల్ల త్వరలో స్కూల్ రాష్ట్ర కార్యదర్శిగా మా సుబ్బన్న గారిని ఈరోజు మన రాష్ట్ర అధ్యక్షులు ప్రకటించారు. అలాగే సిటీ అధ్యక్షులుగా కొండారెడ్డి గారిని, సిటీ ప్రధాన కార్యదర్శిగా చాట్ల రాజేష్ గారిని ఈరోజు నియమించడం జరిగింది. వారికి మా అప్సా తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.